ప్రత్యేక వందనాలు సేవకులకి, అందరికి కూడా వందనాలండి. చాలా సంతోషం. సమయం చాలా ఎక్కువ అవుతుంది కనుక ఈ సమయంలో మన ప్రియులు రూబెన్ మినిస్ట్రీలో పరిచయం చేస్తున్నటువంటి సేవకులు, కందుకూరు పట్టణంలో అద్భుతమైనటువంటి సేవ చేస్తూ గుంటూరు అనేక ప్రాంతాల్లో, హైదరాబాద్ కూడా బైబిల్ టీచర్గా మంచి అద్భుతమైనటువంటి జ్ఞానం కలిగి బోధిస్తున్నటువంటి దైవ సేవకులు సురేష్ పాస్టర్ గారు ప్రప్రథమైనటువంటి మొదటి ప్రసంగం చేస్తారు. అందరూ చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుస్తూ సేవకులు ఆహ్వానిద్దాం. ఈ సమయంలో సురేష్ పాస్టర్ గారు కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు పంచుకోవాల్సిందిగా సేవకులకి అవకాశం ఇస్తాం.
Praise the Lord. Praise the Lord. Hallelujah. Hallelujah. మంచిది. ఈ సమయంలో ఈ యొక్క చిరుకురుపాడు గ్రామంలో రూబెన్ మినిస్ట్రీస్లో పరిచయం చేస్తున్న దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. మొదటిగా రూబెన్ మినిస్ట్రీస్ యొక్క ప్రెసిడెంట్ గారైన యేసురత్నయ్య గారికి హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటున్నాను. అదేవిధంగా నాతోటి దైవ సేవకులు వివిధ గ్రామాల్లో పరిచయం చేస్తున్న రూబెన్ మినిస్ట్రీస్ యొక్క దైవ సేవకులు వారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటున్నాను. ప్రాముఖ్యంగా అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. స్థానిక విశ్వాసులు కూడా ప్రభు పేరట మీ అందరికీ వందనాలు. Praise the Lord. Hallelujah. మంచిది. నా పేరు సురేష్ బాబు పరసు. ఈ మాట మీ అందరికి కూడా సుపరిచితమే. అయితే అధ్యక్షులు వారు, రూబెన్ మినిస్ట్రీస్ యొక్క అధ్యక్షులు వారు మాకు తెలియచేసిన విషయం ఏంటంటే, సాక్ష్యంతో కూడిన సందేశాన్ని మీరు అందించండి అని చెప్పేసి మాకు తెలియచేశారు. కాబట్టి నేను కొద్ది నిమిషాలు నా సాక్ష్యాన్ని నేను తెలియచేసి తదుపరి వాక్య ధ్యానంలోకి వెళ్తాను. సమయం మంచిది. ఈ సమయంలో నా పేరు పరసు సురేష్ బాబు. మాది వచ్చేసి దావుగూడూరు. మా స్వస్థలం వచ్చేసి దావుగూడూరు, జరుగుమల్లి మండలం. మా నాన్నగారు మీకు తెలిసే ఉండొచ్చు, కానీ నేనైతే మీకు తెలియకపోయి ఉండొచ్చు. మా నాన్నగారు వచ్చేసి పరసు యేసురత్నం గారి యొక్క సహోదరుడు, తమ్ముడు, వారి యొక్క ప్రథమ సంతానం నేను. కాబట్టి నా గురించి అయితే మీకు తెలియకపోవచ్చు, కానీ మా నాన్నగారి గురించి మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో నేను పుట్టాను. మా నాన్న యొక్క ఉద్యోగ రీత్యా మేము అనేక చోట్ల తిరుగుతూ, ట్రాన్స్ఫర్ మీద అనేక ప్రాంతాల్లో తిరుగుతూ చివరిగా కందుకూరు పట్టణంలో మేము స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడే ఉంటున్నాం. దేవుని మహాకృప, నా యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి నేను BSc BEd చేశానండి. దేవుని మహాకృప చేత ఎంతో ఏదో ఉద్యోగం సంపాదించాలి, ఎక్కడో ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పేసి ఎంతగానో ఆలోచన చేశాను. గ్రూప్ 1 సివిల్ సర్వీసెస్ వాటికి నేను ఎంతగానో ప్రయత్నం చేశాను. హైదరాబాద్లో ఇంచుమించు 2.5 సంవత్సరం సిఆర్ రెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్లో నేను కోచింగ్ కూడా తీసుకున్నాను. దేవుని మహాకృప నన్ను ఎంత మాత్రం కూడా అటువైపు తీసుకెళ్ళలేదు. కానీ దేవుడు ఏ కాడికి కూడా నీవు పరిచర్య చేయాలి అనే ఒక ఉద్దేశము, తలంపుతో నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా దేవుడు ఎటువంటి ఉద్యోగాన్ని కూడా నాకు అనుగ్రహించలేదు. ఐదు కూడా 1.5 మార్కుల్లోనే పోతూ ఉండేది. ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఎగ్జామ్ నేను రాశాను, ఎస్ఎస్సి తరఫున ఎగ్జామ్ రాశానండి. చెన్నైలో ఇంటర్వ్యూ దాకా కూడా వెళ్ళాను. అయినా దేవుడు ఒక మార్కులోనే నా యొక్క ఉద్యోగాన్ని తీసివేశాడు. అదేవిధంగా ఏపీఎస్పీడీసీలో కూడా నేను ఉద్యోగం కోసం అప్లై చేసి రాశాను. అర మార్కులోనే నా ఉద్యోగాన్ని దేవుడు తీసివేశాడు. అదేవిధంగా నేను డిఎస్సి పరీక్షలు కూడా రాశాను. అయినా దేవుడు ఎటువంటి ప్రతిఫలం నాకు దయచేయలేదు. అయ్యా ఏంటి నా పరిస్థితి ఏంటి అని నేను చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. అయినా కానీ నేను హైదరాబాద్లో పట్టు విడవకుండా ఉద్యోగం కొరకు చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అయితే ఒక సమయంలో ఒక జ్వరం వచ్చింది. మంచి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. అదే సమయంలో చాలా కష్టపడి ఇంచుమించు 15 గంటల వరకు కూడా చదువుకుంటూ నేను హైదరాబాద్లో ఉంటున్న సమయంలో ఒక చిన్న జ్వరం, సరే నిద్ర కాస్తున్నాం కదా, లేకపోతే ఇంకేదైనా పరిస్థితుల వల్ల అని నేను అనుకున్నానే కానీ దేవుడు నన్ను మార్చడానికి అని చెప్పేసి నేను ఆ సమయంలో అర్థం చేసుకోలేదు. ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకు రావట్లేదు, ఇంత కష్టపడి చదువుతున్నానే, ఇంత కష్టపడి నేను అనేక విషయాల్లో చాలా అనేక విషయాలు నేనైతే ఆ సమయంలో నేను అంటే చర్చికి కూడా పెద్దగా వెళ్ళేవాడిని కాదు. ఎప్పుడు చూసినా పుస్తకాలు పుస్తకాలు పుస్తకాలే. అయినా దేవుడు నన్ను కనికరించలేదు.
చిన్న జ్వరంతో నా జీవితాన్ని దేవుడు మార్చేశాడు. సరే జ్వరమే కదా, ఏముందిలే 2 రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుందిలే అని చెప్పేసి నేను అక్కడే హైదరాబాద్లో ఉన్నాను. చిన్నగా వేళ్ల దగ్గర కీళ్ళ దగ్గర నుంచి పెయిన్ స్టార్ట్ అయింది. పెన్ను పట్టుకోవడానికి కూడా నాకు ఆ స్థితి లేదు. పెన్ను పట్టుకునే స్థితి దేవుడు నాకు ఆ సమయంలో ఇవ్వలేదు. ఇదేంటని చెప్పేసి నేను భయపడి చాలా దిగులు చెంది అప్పటి వరకు ప్రిపరేషన్ చేసుకున్నాను. ఏంటి ప్రభువా, ఏంది ఈ స్థితి నాకు అని చెప్పేసి ఎంతగానో ఏడుపు వచ్చేసింది. ఇంచుమించు 3 సంవత్సరాలు ప్రభువా అని చెప్పేసి ఏడ్చుకుంటూ ఆ సమయంలో నేను ఇంటికి బయలుదేరి వచ్చాను. ఆ రోజు మొదలైన ఆ యొక్క జ్వరము ఇంచుమించు నాకు 59 రోజులు జ్వరం వచ్చిందండి. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 59 రోజులు. రోజు కూడా 7 నుంచి 8 వరకు హై టెంపరేచర్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. 104, 105 ఆ యొక్క టెంపరేచర్తో నా బాడీ కూడా ఎప్పుడు కూడా మా పెదనాన్నకి మా నాన్నగారు ఎప్పుడు ఫోన్ చేసి ఏడుస్తూ ఉండేవాడు. అన్న వాడు ఏంది ఇట్లా అయిపోతున్నాడు, వాడికి ఏంది ఇట్లా అని చెప్పేసి మా పెదనాన్నగారికి ఆయన చెప్పుకుని ఏడ్చుకునేవాడు. నా పరిస్థితి చాలా లేచి నడవటానికి కూడా నాకు అంత స్థితి లేదు. తల దగ్గర నుంచి అరకాల వరకు కూడా ఎక్కడైతే జాయింట్ పెయిన్ ఉందో ప్రతి జాయింట్ పెయిన్ కూడా పెయిన్తో వాచిపోయేది ఇంతలాగున. అనేక హాస్పిటల్ చూపించారు. ఇంచుమించుగా 59 రోజులు నేను అదే పడక మీద, కాళ్ళు తీపులు తీస్తూ ఉంటాయి, కాళ్ళు ఇంత ఇంతలాగా వాస్తూ ఉంటుంది. అప్పుడు నా యొక్క వెయిట్ కూడా వచ్చేసి 28 కేజీలే. అలాంటి స్థితిలో దేవుడు నన్ను లేవనెత్తాడు. ఒక సమయంలో మధ్యరాత్రిలో నాకు సడన్ గా మెలకు వచ్చింది. నడవలేని పరిస్థితి, అలానే పండుకుండిపోయేవాడిని. అయ్యో నన్ను ఎవరు తీసుకెళ్ళిపోతారా? పండుకునేటప్పుడు మా నాన్నగారు లేచి నాకు స్నానం చేయించడానికి ఒక తడి కూడా తీసుకొచ్చి ఒళ్ళు తుడిచేవాడు. నా కళ్ళేం నీళ్లు వచ్చాయి. అయ్యా ఏంటి ప్రభు, నేను మా నాన్నగారికి చేయాల్సిన పరిస్థితులు నాకు మా నాన్నగారు చేస్తున్నారు ఏంటి? నేను నిలువబడి నా కార్యక్రమాలన్నీ కూడా చేసుకునేవాడిని. వాష్రూమ్కి వెళ్తే నిలబడే చేసుకునేవాడిని, కాళ్ళు ఉంగే కాదు. ఆ స్థితిలో కూడా దేవుడు చాలా కనికరపడ్డాడు నా పక్షమున. బైబిల్లో నుంచి అయ్యా అర్ధరాత్రి 12:30 ఆ సమయంలో ఎందుకు మెలకు వచ్చి నేను లేచాను. లేచినప్పుడు ఎప్పుడైతే మళ్ళీ నిద్రపోతానో లేకపోతే ఎప్పుడైతే కళ్ళు మూస్తానో ఇక నేను శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతాను. నేను తరువాత సూర్యుని చూడడానికి చాలా భయం వేసింది ఆ రాత్రులు.
చిన్నగా దోగాడుకుంటూ మధ్య రూమ్లోకి వెళ్ళాను, ఏడ్చుకుంటూ ఉన్నాను. ఏంటి ప్రభా నా స్థితి ఏంటి ప్రభా, అయ్యా నన్ను త్వరగానే తీసుకో అని నేను ఎంతగానో ప్రాధాయపడ్డాను. ఎందుకంటే ఆ నొప్పులు భరించలేక ఆ స్థితిని నేను చాలా వేదన చెందుతూ ఉన్న పరిస్థితులు అవి. అమ్మ నేను కళ్ళు మూసుకుంటే తర్వాత నేను చూడలేనని చెప్పేసి ఎంతగానో దేవుడు నాతో మాట్లాడుతున్న సమయంలో నాకు ఒక్క చిన్న అవకాశం అడిగాను. అయ్యా మా అక్క వాళ్ళ పిల్లలు చాలా చిన్న పిల్లలు, వారిని ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి చూసి చనిపోతాను ప్రభు అని చెప్పేసి నేను ఆ కళ్ళేం నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉన్నాను. అయితే ప్రభు దేవుడు అద్భుత రీతిగా నాతో ఒక వాక్యం మాట్లాడాడు. బైబిల్లో నుంచి ఒక మాట నేను యెహోషువ రాసిన గ్రంథము 1వ అధ్యాయము 6వ వాక్యము నేను చాలా అది నాకు ఎంతగానో బలపరిచింది. ఒక మాట చదువుదాము. ఆ మాట, నిన్ను విడువను నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. చాలండి. ఆ వాక్యం నేను బైబిలు ర్యాండమ్గా ఇలా తీశాను. ఏదో వాంటెడ్గా తీయాలనే అధ్యాయం నేను తీయలేదు, కానీ ఇలా ర్యాండమ్గా నేను బైబిల్ తీసినప్పుడు ఆ వాక్యం దేవుడు నాతో మాట్లాడాడు. అయినా కానీ నాలో భయం తగ్గలేదు. అయ్యా ఈ ఒక్క రాత్రికి చిన్న పిల్లలు, మా అక్క చిన్న పిల్లలు, చాలా చిన్న పిల్లలు. ఆ టైంలో 11 నెలలు బాబుకి, 1.5 సంవత్సరం 2 సంవత్సరాల పాపకి, అయ్యా ఒక్క అవకాశం ప్రభువా, దోగాడుకుంటా అయినా మా అక్కోళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పిల్లల్ని చూస్తాను ప్రభు అని చెప్పేసి నేను అనుకున్నాను. ఈ సమయంలో మా నాన్నగారు నా అలికిడి విని మా అమ్మగారు మా నాన్నగారు లేచారు. ఆ సమయంలో మా పెదనాన్నగారికి ఫోన్ చేసి, అన్న ఏంటి వాడు ఇట్లా అంటున్నాడు, ఏంటి నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నారు. ఏదైతే అదైందని చెప్పేసి నేను ఆ రాత్రి కళ్ళు మూసుకుని నిద్రపోయాను. దేవుని మహాకృప, ఉదయాన్నే నేను మళ్ళీ కళ్ళు తెరిచి ఆ యొక్క దేవుని యొక్క ప్రార్థన చేసుకోవడానికి ఆ రోజు నుంచి నేను తీర్మానం తీసుకున్నాను. హల్లెలూయా. తీసుకున్న సమయంలో అయ్యా ఏంటి ఇక నుంచి నా స్థితి ఏంటి? ఆ సమయం నుంచి ఇంచుమించు నాకు 32 రోజుల వరకు కూడా నా జ్వరం తగ్గలేదు. అయినా కానీ దేవుని యొక్క మరణశయ్యల నుంచి దేవుడు నన్ను లేవనెత్తాడు. నేను దేవునికి ఎంతగానో రుణపడి ఉన్నానని చెప్పేసి అది చాలా చిన్న మాటే అయినప్పటికీ కూడా ఆయనకి ఎంతగానో నేను స్తోత్రార్హుణ్ణి. హల్లెలూయా. అయితే నేను ఆ సమయంలో నుంచి ఇక చిన్న చిన్నగా బైబిల్ చదవటం నేర్చుకుంటున్నాను. మొదటిగా మేము క్రైస్తవ జీవితం అయినప్పటికీ కూడా ఎకాడికి కూడా మా చదువు చదువు తప్ప మాకు మరొకటి లేనే లేదు. అలాంటి పరిస్థితుల్లో నేను మళ్ళీ తిరిగి బ్యాంక్ ఎగ్జామ్ రాశాను. అప్పటికి నేను ఇది వదిలిపెట్టాను, కానీ నేను ఉద్యోగం సంపాదించాలన్న ఆశ నాకు ఎంతగానో ఉన్నది. అయినా కానీ బ్యాంక్ ఎగ్జామ్ రాసినా కానీ దేవుడు అన్నిట్లో క్వాలిఫై ఇచ్చాడు, కానీ ఉద్యోగం మాత్రం రానిలేదు.
అయితే ఇది కాదని చెప్పేసి ఇక నేను 2014 సంవత్సరంలో ఈ పంచాయతీ రాజ్ ఆఫీస్లో ఒక ఉద్యోగంలో చేరాను. కొంతకాలం నేను పరిచర్య చేశాను, అక్కడ పని చేశాను. ఫస్ట్ పోస్టింగ్ నాకు పీసీపల్లి ఇచ్చారు. అక్కడ ఇంచుమించు 4 నెలలు చేసిన తర్వాత డివిజనల్ పంచాయతీ ఆఫీసులో మేడము నా పని నచ్చి ఆవిడ నన్ను డిప్యుటేషన్గా డివిజనల్ పంచాయతీ ఆఫీస్లో తీసుకుని వచ్చింది. ఇంచుమించు 24 మండలాలు చేయాల్సిన పని నేను ఒక్కనే చేసేవాడిని. మేడం అనేవాళ్ళు, అయ్యా నువ్వు ఇలానే కంటిన్యూ చేయి, దేవుడు నిన్ను ఒక మంచి స్థితి ఇస్తాడు, నీకు మంచి పోస్టింగ్ ఇప్పిస్తా అని చెప్పేసి అన్నప్పటికి కూడా ఎందుకో దేవుడు ఆ సమయంలో నీ స్థితి ఇది కాదు అని చెప్పేసి నువ్వు రిజైన్ చేయి, అక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేసి బలంగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. అయితే నేనైతే మేడం చెప్పాను, మేడం ఇది నా పరిస్థితి అంటే, ఎందుకు నీకేమన్నా పిచ్చా, మంచి ఉద్యోగం పోగొట్టుకుంటున్నావు, రానున్న రోజుల్లో నేను నీకు మంచి అవకాశం కల్పిస్తాను. తర్వాత నేను ఉన్నప్పుడే ఆవిడ డిస్టిక్ పంచాయతీరాజ్ ఆఫీసర్గా ఆవిడ ప్రమోట్ అయింది. హల్లెలూయా. ఒక డివిజనల్ నుంచి ఒక డిస్టిక్ ఆఫీసర్ వరకు ఆవిడ ప్రమోట్ అయింది. ఆ సమయంలో కూడా నేను దేవుని మాటకు లోబడి నేను అక్కడి నుంచి బయటకు రావడం జరిగింది. 2014 మే 30వ తేదీన నేను వివాహం చేసుకున్నాను. నాకు 2015వ సంవత్సరంలో ఒక పాప పుట్టింది. 9 నెలల పాప సమయంలో దేవునితో నేను మాట్లాడాను, అయ్యా నా పరిస్థితి ఏంటి, నేను ఇప్పుడు మీ పరిచర్య చేయాలా మరి ఏదైనా పనికి వెళ్ళాలా అని చెప్పినప్పుడు నేను ఒక్కసారి ఈ మాటలన్నింటినీ కూడా నేను పక్కన పెట్టేసి నాకు 2011 నుంచి వాగ్దానాలు నేను దాచిపెట్టుకున్నాను. అవన్నీ కూడా నేను 16వ సంవత్సరం వరకు కూడా అవన్నీ కూడా నేను పరిశీలన చేసుకున్నాను. అయ్యా వీటితో నీవు మాట్లాడితే ఒకవేళ పరిచర్యే మీరు నా పట్ల ఉద్దేశించినట్లయితే నేను ఖచ్చితంగా పరిచర్య చేస్తానని చెప్పేసి అనుకునేసి నా వాగ్దానాలన్నీ కూడా నేను పరిశీలన చేశాను. పరిశీలన చేయటమే కాదు, మా పెదనాన్నగారి దగ్గర కూడా నేను వచ్చాను. అయ్యా ఇది నా పరిస్థితి నాన్న అని చెప్పేసి అన్నప్పుడు ఆయన కూడా పరిశీలన చేసి, దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, నువ్వు ఖచ్చితంగా పరిచర్య చేయాలని చెప్పేసి వారు కూడా తీర్మానించినప్పుడు నేను 2016లో బాప్తీసం తీయించుకుని అదే నెలలో నేను పరిచర్య కొరకు గుడివాడలో ట్రైనింగ్, నేను సహోదరుడు చిన్నబాబు మేమిద్దరం కూడా ఒకే చోట పరిచర్య చేశాను. మా ఆత్మీయ తండ్రి గారు సజ్జా బర్నబాసయ్య గారు ఇక్తూస్ బైబిల్ కాలేజీలో మేమిద్దరం కూడా దేవుని యొక్క ఈ యొక్క తర్ఫీదు పొందటానికి దేవుడు కృప చూపించాడు. నేను అక్కడికి వెళ్ళాను. జూన్ 8వ తేదీ నేను బాప్తిసం తీయించుకున్నాను. జూన్ 20వ తేదీ నేను అడ్మిట్ అవటానికి, అడ్మిషన్ కోసం అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అయ్యగారు నా యొక్క సర్టిఫికేట్లు చూసి నాకు అడ్మిషన్ ఇవ్వాల. మొదటిగా నా దగ్గరకు వచ్చేదే 10వ పాస్ అయిన వాళ్ళు, లేకపోతే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు. నువ్వు ఎంత చదువు చదువుకొని అసలు ఇక్కడ ఉంటావా, అసలు వీళ్ళతో నువ్వు మింగిల్ అవుతావా, లేదా పైగా నీకు వివాహం అయిందంటున్నావు, చిన్న పాప ఉందంటున్నావు, ఈ సమయంలో నువ్వు ఇక్కడికి రాగలవా? ఆయన ఎన్నో బ్యాచ్లు చూశాడు. రావటానికైతే 60-70 మంది వస్తారు, కానీ చివరికి నిలిచేది 10-15 మంది. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క పరిస్థితిలో వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఆ తట్టుకోలేక, ఆ స్థితిని తట్టుకోలేక వెళ్ళిపోయే ఉండేవాళ్ళు. అయ్యగారు అన్నారు, నేనైతే నీకు అడ్మిషను ఇవ్వను అని చెప్పేసి అన్నాడు. నేను ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా అక్కడే నిలబడ్డాను. అది చూసి ఒక మాట అన్నాడు ఆయన, సరే ఇంతమందిని భరిస్తున్నాను, నిన్ను మాత్రం నేను భరించనా, అందరికీ అన్నం పెడుతున్నాను, నీకు మాత్రం నేను పెట్టనా అని చెప్పేసి అప్లికేషన్ తీసుకుని సంతకం పెట్టాడు. ఆ రోజు నుంచి నేను మొదటి వారం రోజులు నాకు చాలా కష్టంగా గడిచింది. ఉదయాన్నే 4 గంటలకు లేవాలి, చివరి 10 గంటల 10:30 వరకు పడుకోవాలి. ఇవన్నీ నేను అక్కడ చూసి వచ్చినవే. అయినా కానీ నాకు బైబిల్ కాలేజ్ చాలా కొత్తగా ఉండేది. మొదట్లో నాకేం తెలిసేది కాదు. అయినా కానీ దేవుడు అక్కడ నిలువు పెట్టాడు. మొదటి 10 రోజులు నాకు చాలా కష్టం ఉండి, ఒకరోజు నేను బ్యాగ్ సర్దుకొని ఇంటికి రావడానికి సిద్ధమయ్యాను. దేవుడు ఆ గేట్ దగ్గర నుంచి ఒక మాట మాట్లాడాడు, నువ్వు వచ్చేటప్పుడు ఓ 50-60 మందిని పిలిపించి భోజనాలు పెట్టి మరీ నువ్వు తర్ఫీదుకు వచ్చావు, ఇప్పుడు నువ్వు వెళ్తే నీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి దేవుడు ఒక్కసారి మాట్లాడాడు. హల్లెలూయా. ఆ క్షణమే నేను అక్కడే ఆగిపోయాను. ఒకటే తీర్మానం తీసుకున్నాను, అయ్యా ఏ కారణం చేత కూడా నేను బైబిల్ కాలేజీ నుంచి బయటకు వెళ్ళకూడదు, నేను ఖచ్చితంగా ఇక్కడ తర్ఫీదు ముగించుకొని సర్టిఫికేట్తో బయటకు వెళ్ళాలని చెప్పేసి తీర్మానం చేసుకున్నాను. దేవుని మహాకృప 2 సంవత్సరాలు నేను అక్కడ తర్ఫీదు పొందడం జరిగింది. తర్వాత మాస్టర్ ఆఫ్ డివినిటీ పీజీ, బైబిల్లో నేను పీజీ కూడా కేరళ ETSలో కూడా నేను పీజీ చేశాను. దేవుని మహాకృప 2021 సంవత్సరంలో నా పీజీ కూడా కంప్లీట్ అయింది. 2019 సంవత్సరంలో చిన్నబాబుకి నాకు దేవుడు మహాకృప చేత అభిషేకం అయ్యగారు మరొకరు దైవ సేవకులు మాకు అభిషేకం ఇచ్చారు. అభిషేకం ఇచ్చినప్పుడు దేవుడు ఇక నుంచి మమ్మల్ని పరిచర్యకు వాడుకోవడానికి మా ఇద్దరిని కూడా దేవుడు అనుమతించాడు. ఆ సమయంలో నేను కందుకూరులో పరిచయం చేయాలని నాకెంత మాత్రం కూడా లేదు. అయితే దేవుడు ఒక రోజున నాతో మాట్లాడాడు, అయ్యా నువ్వు ఇక్కడే దేవుని పరిచర్య. ఆ సమయంలో నాకు కట్టుబడి పాలెం ఇవ్వాలని చెప్పేసి పెద్దలు నిర్ణయించుకున్నారు. కానీ దేవుడు ఎంత మాత్రం కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. అయితే ఇంట్లోనే నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. నాకు పెళ్ళైంది. నా మిస్సెస్ వచ్చేసి టీచరు, తన పేరు రోజారాణి, గవర్నమెంట్ టీచరు. నాకు ఇద్దరు పిల్లలు ఇప్పుడు. ఇద్దరు కూడా, పాప వచ్చేసి 4th class చదువుతుంది, బాబు వచ్చేసి 2nd class చదువుతున్నాడు. దేవుని మహాకృప, మేము ఇంట్లో పరిచర్య స్టార్ట్ చేసినప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు. అన్నయ్య మీ వాక్యం బాగుంది, మీ క్రమం బాగుంది, అంతా బాగుంది, కానీ ఏదైనా మాకు కష్టం వచ్చినప్పుడు చెప్పుకోవడానికి మీ ఇంట్లోకి నేను రాలేం కదా అన్నాడు. అయ్యో ఒక్కసారిగా నా కళ్ళేం నీళ్ళు వచ్చాయి. ఏంటి ప్రభా ఈ స్థితి ఏంటి అని చెప్పేసి నేను ఎంతగానో బాధపడ్డాను. 3 రోజులు నేను అన్నం తినలేకపోయినా మాటకి. ఏదేమైనా కానీ దేవుని యొక్క మందిరం కావాలని నేను ఆ 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఒకే ఒక మాట మాట్లాడాడు, నువ్వైతే మొదటిగా ప్రారంభం చేయి, మిగిలినది నేను నడిపిస్తానన్నాడు. హల్లెలూయా. ఆ సమయంలో నేను, మా మిస్సెస్ జాబ్ చేస్తుంది, లోన్ పెట్టడానికి ప్రయత్నం చేశాను. అప్పటికే ఆల్రెడీ నాకు లోన్ ఉంది. అయినా కానీ నేను బ్యాంక్ దగ్గరికి వెళ్ళాను. బ్యాంక్ దగ్గరికి వెళ్తే వారు దేవుని మహాకృప, వారు లోన్ శాంక్షన్ చేశారు. ఇంచుమించు 7 లక్షల వరకు నాకు లోన్ శాంక్షన్ చేసినప్పుడు నేను స్థలం వెతుక్కోవాలి. అయ్యా ఏంటి ప్రభు నాకు స్థలం ఎక్కడ సిద్ధపాటు చేసావు? 2019 అభిషేకం జరిగిన దగ్గర నుంచి నేను చిన్న నూతన నిబంధన గ్రంథం పట్టుకొని ఆ చెట్లలోకి వెళ్ళేవాడిని. మాకు దూరంగా ఇంచుమించు ఒక అర కిలోమీటర్ దూరంలో కొన్ని చెట్లు ఉండేవి, నిర్మానుష్యమైన ప్రాంతం. ఆ ప్రాంతంలో కూర్చొని ఒక బాటిల్ ఎత్తుకుపోయేవాడు నీటిని. ఆ చెట్టు కింద ఆ బైబుల్ చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం, ఆడే పండుకోవడం, ఆడే తిరిగేవాడిని కానీ ఇంటికి వెళ్ళేవాడిని కాదు. దేవుని మహాకృప అక్కడే ఒక మంచి స్థలాన్ని కూడా సిద్ధపరిచాడు. హల్లెలూయా.